అప్పుడే వీధి దీపాలు వెలిగాయి. మీరా గబగబా నడుస్తుంది. ఓ ఇంటి ముందు అమ్మా ఇంతన్నం పెట్టించండమ్మా, అన్నం లేదు తల్లి. మీరా చెవిన పడింది. ఇల్లాలు కసురుకుంది. ఆ పొద్దుపోవటం భయం, పొద్దున్నే తయారవుతారు అని. ఇంతలో ఓ చిన్న కుర్రాడు ఇంకా లేదు అబ్బి, అలా పైకెళ్ళిరా అన్నాడు. ముష్టాడికి ఒళ్ళు మండినట్టుంది. ఆ పైకా బాబూ చేయి ఆకాశం కేసి చూపిస్తూ హేళనగా. ఆ కుర్రాడు అర్థం కాక తెల్లబోయి చూశాడు. ఆ ఇంటి ఇల్లాలు విసురుగా వచ్చింది. ఆ పైకే పో, చస్తున్నాం, ఒకళ్ళా ఇద్దరా అని లోపలికి వెళ్ళి తలుపు మూసుకుంది. అమ్మా ఇంత ధర్మం చేసే తల్లే కసిగా అన్నాడు ముష్టివాడు. మీరా వాణ్ణి పిలిచి సంకలోంచి పళ్ళన్నీ ఇచ్చేసింది. వాడు చేష్టలడిగినట్టు చూస్తున్నాడు. తీసుకో, మా ఇంట్లో తినేవాళ్ళు ఎవరూ లేరు అని గబగబా వెళ్ళిపోయింది. ధర్మతల్లి, 10 కాలాల పాటు చల్లగా ఉండు తల్లి. ఇంట్లో తినే నోరు లేకపోతే కుళ్ళబెట్టి పారేస్తున్నారు గాని ధర్మం చేయరు తల్లి. ఇంత క్రితం తిట్టిన నోటితోనే మీరాని నోరారా దీవించాడు ముష్టోడు. ఇంటికొచ్చిన మీరా అన్నం తినకపోతే తల్లి ఊరుకోదని కొంచెం ముందు కూర్చొని తిన్నాననిపించి లేచింది. పనంతా అయ్యాక వచ్చి మంచం మీద కూర్చుంది మీరా. అమ్మా, మనం ఈ ఊరు నుంచి వెళ్ళిపోదాం అంది ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండానే. ఈవేళ ఏమైంది నీకు, పోదాం పోదాం అంటూ మొదలెట్టావు విసుగ్గా అంది. రోజు చెప్పాలనే అనుకుంటున్నాను. ఏదో కాలక్షేపానికి ఎంతో అంతలే అని వెడుతున్నా కానీ ఇదేం స్థిరమైన ఉద్యోగమా? తర్వాత ఉద్యోగం కావాలంటే దొరుకుతుందా? నీ ఇష్టం. హైదరాబాద్ అయినా సరే, పోనీ మద్రాసు వెళ్దామంటే అక్కడికే వెళ్దాం. ఆ రెండు కాదంటే నీ ఇష్టం, ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం, ఈ ఊరు మినహాయించి. ఈ ఊరికేమైంది? ఎవరు కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి వంకరించరు. నా ప్రాణానికి హాయిగా ఉంది. మీరాకి తల్లి మీద ఎన్నడూ రానంత కోపం వచ్చింది. బ్యాంకులో ఉన్న 3000 ఎన్నాళ్ళొస్తుందని నీ ఉద్దేశం? రేపావిడ మా పిల్లలకి చదువు చెప్పక్కర్లేదంటే మానేయాల్సిందేగా. ఆ కాస్త డబ్బు అయిపోయాక అప్పుడేం చేద్దామని? కోపాన్ని అణుచుకుంటూ విసుగ్గా అంది. ఇదండి ఈ పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.